ఓం ఇంద్రాణి స్వాహ. ఓం సమగ్రస్కరచంద్రస్తపరసూర్యः సంపాదో వార్తలవావసర్థ స్వాహ. ఓం యమాని సోమం సంయమాగదావహీయమహేంద్రస్వాహ. ఓం ప్రజాపయస్వాహ. ఓం గయానాహో స్వాహ. ఓం ఐం గౌ కృష్ణరక్రమీరసన్మాతర్మహాప్రపంచప్రియం స్వాహ. ఓం నమో సర్వేభ్యో ఏ పృథివీమనో ఏ క్షేత్రేభ్య సర్వేభ్యో నమః స్వాహ. ఓం స్వాహ. ఓం ప్రజ్ఞాదేవానాం ప్రవేశ స్వాహ. ఓం సచిత్రేత్రం తదయం తస్మై చిత్రక్షత్రత్రయోధాం ప్రవీణం బ్రహ్మం చంద్ర చంద్రాభిర్దేవ స్వాహ. యజమానస్య ఆదిత్యాది నవగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు.
స్వాహ.
సూర్య పర్వనాగ సత్యం అయుందే హృదయస్య ప్రియాసో స్వాహ.
స్వాహ.
ఆత్మత్యాగనమ ఉచ్చ నక్షత్రమారోహణత్తరాంగమో రుద్రోం సూర్యాయమ
రుద్రోగం సూర్యాభిమానందనాసే స్వాహ.
మిత్రాఖ్య నమ అరుణరుజా పుండరీకామే సజత భజతో
ఆర్తప్యమ మానవన్న వానస వాందావాన్ స్వాహ.
స్వాహ. అరుణాఖ్య నమ యమ చక్షు సమాప్యాయంతి
ఏ విరూపే సమనసా సంజయంతి.
సమాధిక పరదాతరాతయ స్వాహ.
విభో
ఆదిత్యాయ నమః ఉద్వేగ సుభగోశ సాధారణ సూర్యో
స్వాహ.
అగాత్రాయ నమః ఇంద్రో నక్షత్రం జమాహ
స్వాహ.
గురుగారు మొత్తం కవర్ చేస్తున్నారండి. గణేష్ మీ గురువు గారికి ఎగేస్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొడ్డు వెంకట సతీష్. మా తండ్రి గారి పేరు బొడ్డు ముత్యాలరావు గారు. మా తల్లి గారి పేరు శ్రీమతి బొడ్డు సత్యవతి గారు. మా తల్లి గారికి తండ్రి గారికి మేము నలుగురు సంతానం. అందులో ముగ్గురు అబ్బాయిలము, ఒక అమ్మాయి. వీరిలో ప్రథమ సంతానం మా పెద్ద అన్నయ్య బొడ్డు సూర్యనారాయణమూర్తి గారు. తర్వాత మా అక్క చుండూరి సీతామహాలక్ష్మి గారు మరియు భర్త చుండూరి సురేష్ గారు. అలాగే వారికి ఇద్దరు సంతానం, ఆశీష్, అదేవిధంగా శ్రీమతి నిఖిత. నిఖిత వారి కుమారుడు చిరంజీవి పన్వి మా అమ్మగారికి నాన్నగారికి ఏకైక ప్రథమ ముని మనవడు. అదేవిధంగా మా చిన్న అన్నయ్య గారు బొడ్డు వెంకట సుబ్బారావు గారు, మా వదిన గారు లక్ష్మీ ప్రసన్న గారు, అలాగే వారి అబ్బాయి జోగేశ్వర శ్రీకర్, వారి అమ్మాయి జిత్యా అనుశ్రీ. అదేవిధంగా మా కుటుంబంలో నేను చిన్నవాణ్ణి, మా భార్య శ్యామలాదేవి. నాకు ఇద్దరు అమ్మాయిలు, పెద్దమ్మాయి ఝాన్సీ సంజన, చిన్నమ్మాయి రుషిక వెంకట శ్రీకృతి. మా నలుగురు సంతానము కూడా మా అమ్మగారికి నాన్నగారికి ఈ డిసెంబర్ పద్నాలుగు పదిహేను తారీఖులన వారు డెబ్బై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా భీమరథ శాంతి అనే క్రతువుని చేయాలని నిర్ణయించడం జరిగింది. ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు వీరిపై ఉండి ఇదే రకమైనటువంటి అన్యోన్యత ప్రేమానురాగాలతో వారి దాంపత్య జీవితం శతాధిక సంవత్సరాలు కొనసాగాలని ఆ భగవంతుడి వీరికి అటువంటి ఆరోగ్యాన్ని ఆయుష్ని ప్రసాదించాలని కోరుకుంటూ మేము సంతానం అందరం కూడా మా నాన్నగారికి మా అమ్మగారికి ఈ భీమరథ శాంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యావత్ కార్యక్రమం అంతా కూడా ముంగండ గ్రామంలోని శ్రీ లక్ష్మీ గణపతి మందిరం నందు ఏర్పాటు చేయడం జరిగింది. కావున మీరందరూ కూడా సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి మా ఆతిథ్యాన్ని స్వీకరించి, మదర్పిత చందన తాంబూలాది సత్కారాలను స్వీకరించి, మేము అందించినటువంటి విందుని ఆరగించి, మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించి ఆనందింపజేయగోరుచున్నాము. అందరికీ ధన్యవాదములు, కృతజ్ఞతలు.